సమయంలో ఆయనకి సేవలు అందించారు మస్తాన్ అన్న గారు. దాని తర్వాత ఆయన ప్రాక్టీస్లో బిజీగా ఉండడం, తర్వాత కొన్ని కారణాల చేత కొద్దిగా దూరంగా ఉండడం, తిరిగి మళ్ళీ సొంత కుటుంబంలోకి రావడం చాలా సంతోషంగా ఉంది మస్తాన్ అన్న. ఖచ్చితంగా మస్తాన్ అన్న చెప్పిన విధంగా ఏంటంటే, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల
నమస్కారం, Today VGR కి స్వాగతం.
ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే కేవలం అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. సో ఆయనని అందరం కలిసి బలాన్ని చేకూర్చాల్సిన అవసరం ఉంది. బడుగు బలహీన వర్గాలంతా కూడా ఆయన వెంటుండి ఆయన్ని మళ్ళీ కూడా అత్యధిక సీట్లు ఆయన గెలిపించి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగితే అన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే అభివృద్ధి కావచ్చు, ఈ రాష్ట్రంలో పరుగులు పెడుతుందని విశ్వసించి నిజమైనటువంటి పేదలకి, అర్హులైనటువంటి పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని భావించి మళ్ళీ మన కుటుంబంలోకి చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఖచ్చితంగా మస్తానన్న చేరిక వెంకటగిరి నియోజకవర్గాన్ని మరింత మెజారిటీతో గెలిపించడానికి ఖచ్చితంగా దోహదపడుతుందని విశ్వసిస్తూ అందరం కూడా కలిసిమెలిసి సమిష్టిగా పనిచేస్తూ అత్యధిక మెజారిటీతో వెంకటగిరి నియోజకవర్గాన్ని గెలిపించాలనే ధ్యేయంతో పనిచేస్తామని మనస్ఫూర్తిగా మీ అందరికీ విన్నవించుకుంటూ మరోసారి మస్తానానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.